హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 42వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు, అప్పుడే కథ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది మీకు. ఇక కథలోకి వెళ్దాం. ఈ కాలం పిల్లల్లా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, కొంతకాలం స్నేహం చేయాలి అనే ఆలోచనలు పెట్టుకోకుండా ఇద్దరూ ఒకటైపోయారు. చాలా సంతోషంగా ఉంది నాకు. 9 నెలల్లో మనవడినో మనవరాలినో నా చేతిలో పెట్టాలి. అప్పుడు ఈ ఇంటి బాధ్యత అంతా నీ చేతిలో పెట్టి నేను నా మనవరాలతో ఆడుకుంటాను అని అంది సీతమ్మ. మొహమాటంగా నవ్వేసింది ప్రణయ. ఈ కాలంలో కూడా ఇలా సిగ్గుపడే కోడలు దొరికింది అంటే నాది అదృష్టమే అని అంది సీతమ్మ. అత్తయ్య ప్లీజ్ ఇక ఆపండి, ముందు టిఫిన్ సరిగా తినండి అంటూ ఇంకో 2 ఇడ్లీలు ఆవిడ ప్లేట్లో పెట్టింది ప్రణయ. అలా అందరి ప్రేమాభిమానాల మధ్య అసలు రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా అర్థం కాలేదు ప్రణయకు. పట్టపు యువరాణిలా తనకు అందరూ సేవలు చేయాలని చూస్తుంటే వారందరినీ తప్పించుకుని మామూలుగా ఉండడానికి చాలా ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది ప్రణయకు. అందరూ ఒక ఎత్తు అయితే రాకేష్ ఒక్కడు ఒక ఎత్తు. రాకేష్ దగ్గర మాత్రం తన ఆటలు సాగట్లేదు. అతను ఎంత ప్రేమ ఇస్తుంటే అంత ప్రేమను తీసుకోవాల్సి వచ్చింది ప్రణయకు. ఇక ఇలాగే ఉంటే తను ఈ సుఖానికి బాగా అలవాటు పడిపోయి ఏ పని చేయాలి అని అనిపించదు అని అనుకుని ఆ రోజు రాత్రి రాకేష్ని అడిగింది ప్రణయ, నేను జాబ్కి వెళ్తాను అని. గుర్తుందా? మర్చిపోయావనుకున్నాను, ఇంకా ఆ మాట గురించి అడగవు అనుకున్నాను అని అన్నాడు రాకేష్. అలాగే ఉంది నా పరిస్థితి కూడా. ఇలాగే ఇంకొన్నాళ్ళు ఉంటే అసలు ఆ విషయమే మర్చిపోతాను నేను అంది ప్రణయ. సరే ప్రణయ చేదువు, కానీ నీకు జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది? పోనీ మన కంపెనీని చూసుకో అని అన్నాడు రాకేష్. లేదు, నా సొంతంగా ఇన్ని రోజుల నా అనుభవానికి తగ్గట్టుగా చేస్తాను. అది కూడా నేనే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మరీ సొంతంగా జాబ్ తెచ్చుకుంటాను అని అంది ప్రణయ. అంతా ఓకే, కానీ నువ్వు ఎక్కడో జాబ్ చేయడం నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ అమ్మా నాన్న ఏమంటారు? మన కంపెనీలోనే అయితే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయొచ్చు. ఒక్కసారి నేను చెప్పేదాని గురించి ఆలోచించు ప్రణయ అని చాలా అభ్యర్థనగా అడిగాడు రాకేష్.
రాకేష్ అడిగే విధానాన్ని చూస్తుంటే తనకి ఇక నో చెప్పాలని అనిపించలేదు. సరే నీ ఇష్టం అని అంది ప్రణయ. మరుసటి రోజు రాకేష్తో పాటుగా తయారైంది. టిఫిన్ చేస్తూ ఉండగా తల్లితో తనే చెప్పాడు రాకేష్. అమ్మ, ప్రణయను కూడా ఈ రోజు నుండి ఆఫీస్కి తీసుకువెళ్తాను అని అన్నాడు. ఏరా, నువ్వు వచ్చిన దగ్గర నుండి నీతోనే ఉంటుందిగా, మిగిలిన సమయం కూడా నాతో ఉండనివ్వకుండా నీతో తీసుకెళ్లాలని కుట్ర పన్నావు కదా అని అంది సీతమ్మ. అలా కాదమ్మా, ప్రణయకు జాబ్ చేయడం ఇష్టం అని అన్నాడు రాకేష్ ప్రణయ వైపు చూస్తూ. అంత అవసరం నీకేం వచ్చింది అమ్మా, అవన్నీ చూసుకోవడానికి వాళ్ళిద్దరూ ఉన్నారు కదా అన్నదమ్ములు, చక్కగా ఇంట్లో ఉంటూ రెస్ట్ తీసుకోక నీకెందుకు ఈ పనులన్నీ అని అంది సీతమ్మ. లేదండి, ఇలా ఖాళీగా ఉండలేను, ఇలా ఉంటే దేనికి పనికి రాకుండా పోతానేమో అని భయం వేస్తుంది. ఎప్పుడూ జాబ్ చేస్తూ ఉండాలి అనేది నా కల, అందుకే వెళ్ళాలని అనుకుంటున్నాను. నా మాటను కాదనవద్దు అంటూ అభ్యర్థించింది సీతమ్మని ప్రణయ. సీతమ్మకి ప్రణయను అలా బయటికి పంపించడం ఏమాత్రం ఇష్టం లేదు. ప్రణయ అలా అడగడంతో ఏం చెప్పాలో అర్థం కాక ముభావంగా ఉండిపోయింది. వారి మధ్య కలగజేసుకున్నారు రామయ్య. చూడు సీత, ఈ కాలంలో పిల్లలు మీ కాలంలో లాగా కాదు. ఆడపిల్లలు అయితే ఇంటికి అంకితం అవ్వాలని అనుకోవడం లేదు. ఏమో ఎవరు చెప్పొచ్చారు? ఒకవేళ ప్రణయ మన కంపెనీలో పనిచేస్తే రాకేష్ కంటే ఎక్కువగా ఇంకా కంపెనీని ముందుకు తీసుకువెళ్తుందేమో. ఇద్దరూ కలిసి పనిచేస్తే ఇంతకు ఇంత ఎదిగిపోతారేమో. మన కొడుకు కంటే తను ఎందులో తక్కువ చెప్పు? ఆడపిల్ల అని ఇంట్లో ఉంచాలి అనుకోవడం తప్పు. తనకు నచ్చినట్లుగా తనను ఉండనిద్దాం. అసలు తను ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు ఇలా మనల్ని అనుమతి అడగాల్సిన అవసరం కూడా రాకూడదు అని అన్నాడు రామయ్య. రామయ్య అంత చెప్పినా కూడా సీతమ్మకు ఏదో మూల అయిష్టంగానే ఉంది. కానీ రాకేష్ మాటని కాదనలేక, ప్రణయను బాధపెట్టడం ఇష్టం లేక సీతమ్మ కూడా ఒప్పేసుకుంది. అలా ఆ రోజు నుండి రాకేష్ వెంట ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టింది ప్రణయ. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ప్రణయకు ఒక సాధారణ ఎంప్లాయ్ లాగానే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చాడు రాకేష్.
వదిన ఆఫీస్కి వస్తుంది అనగానే ఈ కాలంలో ఆడవాళ్ళందరూ చేసుకుంటున్న విషయమే కదా అని దాని గురించి అంతగా పట్టించుకోలేదు సాకేత్. కానీ తన అన్న ప్రణయకు అలా ఒక సాధారణ ఎంప్లాయ్ లాగా అపాయింట్మెంట్ ఇవ్వడం తనకి నచ్చలేదు. అదే విషయం అడిగాడు రాకేష్ని సాకేత్. అదేంటి అన్నయ్య, మన కంపెనీలో వదిన అలా ఏదో చిన్న ఉద్యోగం చేయడం ఏంటి? ఏ సీఈఓగానో ఒక బోర్డ్ మెంబర్గానో అంతగా కాదంటే మొత్తం ఆఫీస్ తన పేరు మీద రాసి ఒక చైర్మన్గానో నియమించు. అంతేకాని మనం ఏంటి, మన స్టేటస్ ఏంటి? అలాంటి మన ఇంటి కోడలు ఒక సాధారణ ఎంప్లాయ్ లాగా మన కింద పనిచేసే వాళ్ళతో కలిసి పనిచేయడం ఏంటి అసహ్యంగా అని అన్నాడు సాకేత్. సాకేత్ మాటలను కొట్టిపారేశాడు రాకేష్. సాధారణ ఎంప్లాయీస్ అంటే అసహ్యమా? వారితో కలిసి పనిచేయడం అసహ్యం అంటావా? వారు లేకుండా ఒక రోజైనా మన ఆఫీస్ నడుస్తుందా? ఒక్కటి గుర్తుపెట్టుకో, వాళ్ళని ఎప్పుడూ మన కుటుంబంలాగే అనుకోవాలి, అలాగే వాళ్ళతో ప్రవర్తించాలి. అప్పుడే మన కంపెనీ ఉన్నత స్థానంలో ఉంటుంది. అలా కాదని వాళ్ళని చిన్న చూపు చూస్తూ వాళ్ళ అవసరాలను మనం తీర్చలేదు అనుకో, మనం ఎప్పుడూ ముందుకు వెళ్ళలేము. ప్రణయ ఇన్నాళ్ళు చదువుకుని చేసిన జాబ్కి అదే కరెక్ట్. ఒకేసారి తనని తీసుకుని వచ్చి అందలం ఎలా ఎక్కించగలం? తనే అంచెలంచెలుగా ఎదుగుతూ అన్నీ నేర్చుకోవాలి అనే ఉద్దేశంతోనే తనకి ఆ పోస్ట్ ఇచ్చాను నేను అని అన్నాడు రాకేష్. అన్న మాటలకు ఎదురు మాట్లాడాలని అనిపించలేదు. నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాకేత్. కానీ అన్న చేసిన పని మాత్రం ఏ మాత్రం తనకి నచ్చలేదు. కనీసం వదినతో అయినా మాట్లాడాలి అని అనుకున్నాడు సాకేత్. ప్రణయకు ఆ కంపెనీ అంతా కొత్తగా ఉంది. అంతకుముందు చేసింది ఏదో చిన్నపాటి కంపెనీ. ఇప్పుడు అందరూ ఏదో గొప్ప వాళ్ళలాగా, తనకు ఏమీ తెలియదు ఏమో అన్నట్లుగా అనిపించింది. తనను వేసిన టీంలో టీం లీడర్ రాజీవ్. వెళ్ళి తన టీం లీడర్ అయిన రాజీవ్ని కలిసింది. ప్రణయను సాదరంగా తన టీంలోకి ఆహ్వానించడమే కాకుండా ప్రణయ అంతసేపు పడుతున్న కంగారు తగ్గించి తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని తేలికగా మార్చేశాడు రాజీవ్.
రాజీవ్ని చూశాక, అతనితో మాట్లాడాక అంతవరకు తనలో ఉన్న ఆందోళన మొత్తం పూర్తిగా పోయింది. తనకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని రాకేష్ కావాలని ఈ టీంలో వేశాడేమో అని అనుకుంది ప్రణయ. ప్రణయతో మాట్లాడాలని వచ్చిన సాకేత్ ప్రణయ వాళ్ళందరితో కలిసిపోవడం, రాజీవ్తో చాలా చనువుగా మాట్లాడుతుండడం చూసి తట్టుకోలేకపోయాడు. కొనసాగుతుంది. ఆఫీస్లో ప్రణయ జీవితం ఎలా గడపబోతుంది, రాజీవ్తో పరిచయం ఎలాంటి మలుపులు తీసుకోబోతుంది తర్వాతి భాగాల్లో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.